విజయదశమి సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాల పుస్తకావిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా నలభై సంవత్సరాలుగా విజయదశమి నవరాత్రి ఉత్సవాలను జరుపుతున్నట్టు కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ సభ్యులు మరియు ఏపీయూడబ్ల్యూజే మాచర్ల నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామూర్తి సహా పలువురు ఆర్యవైశ్యులు పాల్గొన్నారు. ఇందుకు సంబంధించిన వీడియోని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
ఉన్నది. మూడు పది ఇరవై నాలుగు నుంచి తొమ్మిది రోజులు నవరాత్రులు అమ్మవారి గుడిలో నవరాత్రుల సందర్భాన వార్షికోత్సవం జరుగుతున్నది.
ధన్యవాదాలు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సేవా సమితి తరఫున ఈరోజు దసరా నవరాత్రులందు పుస్తకావిష్కరణ ఆవిష్కరణ జరుగుతున్నది. ఇది మెయిన్గా ప్రతి సంవత్సరం చేసినట్టు ఇది నలభైవ సంవత్సరం మేము ఈ దసరా ఉత్సవాలు అమ్మవారి గుడిలో చేస్తున్నాము. అందరూ తప్పక రావాలని మేము కోరుతున్నాము. ఇది మూడో తారీఖు నుంచి మూడు పది ఇరవై నాలుగు నుంచి పన్నెండు పది ఇరవై నాలుగు తర్వాత ఊరేగింపు కూడా జరుగుతుంది.
మూడు తొమ్మిది.
ఇది తర్వాత ఊరిలో ఊరేగి రథం రథమహోత్సవం జరిగి ఊరిలో ఊరేగింపు కూడా జరుగుతుంది. ఉదయం కుంకుమ పూజ రోజు ఈ తొమ్మిది రోజులు, సాయంత్రము కుంకుమ పూజ జరుగుతుంది. అందరూ ఇష్టం ఉన్నవాళ్ళు ఆఫీసులో డబ్బు చెల్లించి రసీదు పొంది దానిలో పూజ చేసుకోవచ్చు. అందరికీ నా విన్నపము, వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాను. ధన్యవాదాలు.
తీర్థప్రసాదం,
తీసుకొని వెళ్ళమని కోరుతున్నాము. ఉదయము సాయంత్రము ప్రసాదము ఉంటుంది.
భోజనాలు.
చెప్పండి మేడం.
జై వాసవి. ఈరోజు మాచర్ల పట్టణంలో వేంచేస్తున్న శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి గుడిలో శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు పుస్తకావిష్కరణ జరుగుతున్నది. ఆ కావున కమిటీ సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం.
పట్టణంలో ఏం చేస్తున్నారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు నిండి నలభై సంవత్సరం అడుగుపెట్టింది. దాని సందర్భంగా ఈ రోజు పుస్తకాల ఆవిష్కరణ జరిగింది. ఈ తొమ్మిది రోజులు ప్రత్యేక అలంకరణలతో అమ్మవారి దర్శనం చేసుకోవాలిగా కోరుకుంటున్నాము. తీర్థ ప్రసాదం తీసుకొని ఉదయం పూట కుంకుమ పూజలు జరుగుతాయి.
అమ్మవారికి జై. ఈరోజు ముప్పై తారీఖు పుష్కరావిష్కరణ జరుగుతున్నది వాసవి అమ్మవారి గుడిలో. మూడు కాడి నుంచి మూడో తారీఖు నుంచి పన్నెండు తారీఖు వరకు అమ్మవారి పూజా కార్యక్రమం జరుగును. ఆర్యవైశ్యులందరూ వచ్చి తీర్థప్రసాదం తీసుకోవాల్సింది కమిటీ సభ్యుల విన్నపించుకుంటున్నాను. ధన్యవాదాలు.
అయ్యారు.
నేను పట్టుకుంటా.
Please subscribe to Future News, like, share and comment చేయండి.